హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గోరింటాకు రుబ్బకోకుండా గోరింటాకు ఆకులతో అందంగా డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా గోరింటాకు ఆకులు, కార్నల్ ప్లస్ ట్యాబ్లెట్స్ రెండు తీసుకోండి. ముందుగా కార్నర్ ప్లస్ ట్యాబ్లెట్స్ తీసుకొని చేతి మీద అప్లై చేయాలి. తర్వాత గోరింటాకులో ఆకులు తీసుకొని ఇలా మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ వేసుకోండి. నేనైతే ఇలా డిజైన్ చేస్తున్నాను. ఆకులు పైకి లేవకుండా చూసుకోండి, అప్పుడే బాగా మొత్తం పండుతుంది. లేకపోతే ఆకు అతకని చోట పండదు. ఇలా పెట్టిన తర్వాత ఒక గంట సేపు ఉంచుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా పండిందో. మేమైతే టెన్ మినిట్స్ ఉంచాము. వన్ అవర్ ఉంచితే చాలా ఎర్రగా పండుతుంది. Thank you for watching.